హాయ్! అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బుర్ఖా వేసుకున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అంటే నేను తర్వాత చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది నేను తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ అది చూడండి. సో ఇదేమో మార్నింగ్ మార్నింగ్ అనమాట. శనివారం అండి ఇదైతే. అంటే సాటర్డే రోజు మార్నింగ్ ఉప్మా చేశాను. అండ్ పిల్లలకి నాకేమో ఎగ్ బాయిల్ చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ నేను తింటున్నానండి ఒక 2-3 డేస్ నుంచి అప్పుడప్పుడు అనమాట. డైలీ అయితే తినట్లేదు, అప్పుడప్పుడు ఎగ్స్ తింటున్నాను నేను, బాయిల్డ్ ఎగ్స్. ఇంకా నేను తిని చూసి మా పిల్లలు కూడా మేము తింటాం మమ్మీ, మాకు కూడా కావాలి అని అన్నారు. సరేలే తిందురు చూద్దాం ఎంత మాత్రం తింటారు అని చెప్పేసి నేను వాళ్ళకి కూడా బాయిల్ చేశాను నేను. మా వారు ఇలాంటి ఎగ్ బాయిల్ ఇవన్నీ తినరండి. సో అందువలన ఆయనకి ఉప్మా చేశానమాట, ఉప్మా తింటారని చెప్పేసి. ఇంకా ఇవేమో యాపిల్ బేరు మళ్ళీ తీసుకొచ్చారు మా వారు. ఇవైతే చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా ఈ సీజన్ మొత్తం వస్తాయి కదండి, మా విలేజ్లో చెప్పాను కదా. సో ఇంకా అప్పుడప్పుడు ఇంకా తీసుకొస్తూనే ఉంటారు మా కోసము. ఇంకా మా వారైతే రెడీ అయిపోయారు, ఇంకా షాప్కి వెళ్ళడానికి టైం అవుతుంది కదా. సో అందువల్ల ఇంక ఈ పువ్వు అయితే వైట్ ఫ్లవర్ వచ్చేసింది అనమాట మన చెట్టుకి బయట ఉంది కదా. సో ఇంట్లోనే ఉన్న చెట్టు అనమాట వైట్ అయితే. బయట అయితే మనకి వేరే కలర్స్ ఉన్నాయి. నేను ఇంట్లో వేసిన చెట్టుకి వస్తున్నాయి అనమాట. కొన్ని మొగ్గలు కూడా వస్తున్నాయి. కాకపోతే కొంచెం పురుగు పట్టినట్లు ఉందన్నమాట. వాటికి ఏదన్నా మందు కొడితే మళ్ళీ మంచిగా వస్తాయండి ఫ్లవర్స్ అయితే చూడండి. సో ఇదైతే నేను వదిలేసాను కదా. ఇంకా మిగతా మొగ్గలు కూడా ఉన్నాయి. బట్ వాటికి కొంచెం పురుగు పట్టినట్టు ఉంది చూసారా మీరు, కొంచెం కలర్స్ మారి ఉంది కదా. ఇంక మా చిన్న పాప అల్లరి. ఇంకా తర్వాత ఇంకా చూడండి వీళ్ళ తిప్పలు. మాకు కూడా కావాలి కావాలన్నారు. బట్ అంతగా తినలేదండి, చాలా ఇబ్బందిగా తిన్నారనమాట. అప్పటికి నేను చెప్పాను ఉప్మా తినండి అని చెప్పేసి, లేదు లేదు ఇదే తింటామని చెప్పేసి తిన్నారనమాట. కొంచెం కారం ఉప్పు వేసి ఇచ్చాను. సో అంటే ఎప్పుడు అలవాటు లేనిది కదండి. సో అందువల్ల బ్రేక్ఫాస్ట్లో మాకు ఎప్పుడు అలవాటు లేదు అది. సో అందువల్ల వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అంటే తినాలండి అసలు వీళ్ళు తినరు అసలు. పాలు తాగడము అండ్ ఎగ్ తినడము ఇలాంటివి చాలా తక్కువ అనమాట. అప్పుడప్పుడు ఇలానే ఇష్టంగా అయినా సరే ఒక్కటైనా తింటే చాలులే అని చెప్పేసి పెడుతున్నాను. పాలు కూడా తాగుతూనే ఉంటారు అప్పుడప్పుడు అయిష్టంగానే. ఎక్కువ మరీ బలవంతం చేయనులే కానీ అప్పుడప్పుడు కొంచెం తాగండి అమ్మా అని చెప్తూ ఉంటాను. ఇంకా దాని తర్వాత వీళ్ళకి ఇంకా ఆడపిల్లలు కదండి, జడలు వేయడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా రెడీ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే లంచ్ తీసుకొని బయలుదేరిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇప్పుడు చెప్తున్నాను. మా పిల్లల స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ ఒక కట్అవుట్ పెట్టి ఉంది చూసారా కదా. సో అది మా పాతిల్లు. ఇంతకుముందు మేము ఆ ఇంట్లో ఉండేవాళ్ళమండి. అది మాదే పాతిల్లు అనమాట. ఇప్పుడు కొత్తగా కట్టుకొని మేము వెళ్ళాము. మా ఇల్లులన్నీ కొంచెం విలేజ్కి కొంచెం దూరంలో ఉంటాయన్నమాట. మిడిల్ విలేజ్ అయితే ఇది, ఇదంతా మిడిల్ విలేజ్లో.
సో, మా వారి షాప్ కూడా ఇక్కడే ఉంటుందనమాట. సో, ఇంక ఇదంతా విలేజ్, ఇంకా రోడ్డు మెయిన్ రోడ్ అనమాట ఇదైతే. ఇంకా మేమైతే మాసారం వెళ్తున్నాం పిల్లల స్కూల్ దగ్గరికి. అంటే మాచవరం అంటే మండలం, అది ఈ మా ఊరు కలిసే ఉంటుందండి. డిఫరెన్స్ ఏం ఉండదు. మీరే చూడండి. ఇదనమాట షాప్ అయితే చూస్తున్నారు కదా! మా వారి షాప్. అంటే రెంటెడ్లే అండి. రెంటెడ్గానే ఉంటున్నారు. ఇంక ఇది మాచవరం ఇక్కడేనమాట. మా పిల్లల యొక్క స్కూల్ కూడా కొంచెం దగ్గరలోనే ఉంటుంది. 2 విలేజెస్ కలిసే ఉంటాయి. అంటే మండలం అనమాట మాకది. సో, ఇదేమో చెరువు ఉంటది మధ్యలో. ఇదేం చెరువు నాకైతే తెలీదనమాట. ఇది మరి మనకి పొలాలకి తెచ్చే చెరువో ఏమో తెలీదు నాకు అంతగా దీని గురించి అయితే. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేమైతే ఆల్రెడీ వెళ్ళిపోయాంలేండి దగ్గరలోకి. ఒక 10 మినిట్స్ దూరంలోనే ఉంటుందండి. ఎక్కువేం ఉండదు. ఇంక పేరెంట్స్ మీటింగ్ కూడా ఈరోజు కొంచెం లేట్ అయిందండి. అసలైతే 10కి అలా స్టార్ట్ అవ్వాల్సింది మేము. సో, కొంచెం నాకు హెల్త్ ఇష్యూ వల్ల మేము కొంచెం లేట్ అయిపోయాము. ఏంటి అంటే నాకు స్టమక్ పెయిన్ ఉందండి. సో, ఎందుకో సడెన్‌గా స్టమక్ పెయిన్ వచ్చింది వేడి వల్లో ఏమో. సో, అందువల్ల కొంచెం లేట్‌గా బయలుదేరిపోయాము. ఎప్పుడైతే మేము 11 కల్లా వెళ్ళిపోతాము. బట్ ఈసారి 12 అయిందనమాట. ఇంక మేము వెళ్ళేసరికి చాలా వరకు.
వాళ్ళు వాళ్ళకి 20 మినిట్సే ఉంటుంది లంచ్కి. 20 మినిట్స్లో కూడా చంపేస్తారు జనం అసలు పాపం. మెంటల్గా వాళ్ళని అసలు వాళ్ళు ఏది ఇస్తే మామూలు కాదు. నేను ఫుడ్ గురించి చెప్పారు ఆల్రెడీ.
अशु ये आती हूँ, रुको, आती हूँ मैं बोलती हूँ इसको।
సో, మీటింగ్ అయిపోంగాల్నే ఎవరి క్లాసు పిల్లలుంటే ఆ క్లాస్ దగ్గరికి వెళ్ళి టీచర్స్‌తో మాట్లాడి, ఇంకేమన్నా వాళ్ళ ప్రోగ్రెస్ చూసేసి ఏమన్నా అంటే యాక్టివిటీస్ ఏముంది, ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలని వాళ్ళకి సలహాలు ఇవ్వటము, పిల్లలు ఏమన్నా ఇంప్రూవ్ అవ్వాలా అనేది చెప్పడం, అలా చెప్పి రావాలనమాట.
షూ హాయ్ బోలు. అయ్యో.
ఇంక మా చిన్న పాప చూసారు కదా! అసలు ఎవరు హాయ్ చెప్పమంటే టీచర్ ఎవరు చెప్పట్లేదనమాట. వాళ్ళకి సిగ్గేస్తుందనమాట. ఎందుకంటే అర్థమైపోయింది వాళ్ళకి వీళ్ళు వీడియో తీస్తున్నారని చెప్పేసి. సో, అందుకని ఇంకా పిల్లలందరూ చూస్తున్నారు. మా పాప ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చూసారా పక్కన. ఇంక తర్వాత స్టమక్ పెయిన్ అని చెప్పాను కదా! కొబ్బరి నీళ్ళు అయితే తీసుకున్నామండి. అసలు కొబ్బరి నీళ్ళు ఎండాకాలం వచ్చిందో రాలేదో ఈ కాస్ట్ అయితే భలే పెరిగిపోయింది. ఎంత కూడా లేదండి బాటిల్ అసలు. 50 రూపీస్ తీసుకున్నాడు. ఇంటికొచ్చేసాం. ఇంటికొచ్చేసి ఇంకొంచెం సేపు నిద్రపోయానండి. కొంచెం చెప్పాను కదండీ హెల్త్ బాలేదని చెప్పేసి. ఇంకా ఆఫ్టర్‌నూన్ అయితే నేను నిద్రపోయాను. ఇంకా తర్వాత మా పిల్లలొచ్చారు. 5కి అలా వచ్చారనమాట. వచ్చిన తర్వాత మా పాప రాంగాల్నే ఇంక వాళ్ళ డ్యాడీతో పాటు వెళ్ళింది షాప్ దగ్గరికి. మాచవరం వెళ్ళి తనకి కావాల్సిన వస్తువులు తను ఈ విధంగా డయాగ్రాము ప్రొజెక్ట్ చేయాలంట. సో, అందువల్ల చార్ట్ ఇంక కలర్స్ ఇవి ఉన్నాయి కదా పేపర్స్, ఇవైతే నేను డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను. సో, అవైతే బాగానే ఉపయోగపడుతున్నాయి తనకి. ఇంకా కలర్ పెన్సిల్స్, ఆ స్కెచెస్ తీసుకొచ్చుకుందండి. పెన్సిల్స్ అవన్నీ ఇంట్లో ఉన్నాయి. బట్ స్కెచెస్ లేవని నాకు స్కెచెస్ కావాలని తీసుకొచ్చుకుంది వెళ్ళి. సో, ఈ విధంగా అయితే చార్ట్ మీద తనకి ఈ విధంగా వేసుకుందనమాట. తను ప్లాంట్‌ది తీసుకుందనుకుంటా. ప్లాంట్ దాని యొక్క పార్ట్స్ తనది ప్రాజెక్ట్ అయితే అదనుకుంటా. సో, దానికి ఈ విధంగా వేసిందనమాట ప్లాంట్. ఇంకా మనకి టీవీలో మనకి ఉంది కదండీ యూట్యూబ్‌లో చూసి దాన్ని బట్టి తను వేస్తుంది మొత్తం. చూసి అది ఈ పువ్వు అండి ఈ విధంగా వేయాలంట తనైతే. దాని పార్ట్స్ దాన్ని ఇలా విధంగా వేసి పెట్టాలి. ఇంకా తీసుకువెళ్ళాలంటే మండే రోజు ఇంకా. ఇదేమో సాటర్డే ఈవినింగ్ చేస్తుందనమాట ఇదంతా. సో, సగం చేసేసి ఇంక తర్వాత నిద్రపోలేము మార్నింగ్ చేద్దువు అని చెప్పాను నేను. సరే అని ఈ రూట్స్ ఒక్కటేసేసి సో, నిద్రపోతాను మమ్మీ రూట్స్ ఒక్కటేసేసి అని చెప్పింది. సరేలేమ్మా అని అన్నాను. ఇంకా తనైతే వేసేసి తర్వాత ఇంకా స్నానం చేసి ఇంకా తిని నిద్రపోయారనమాట. ఇంక ఇది మార్నింగ్ సండే రోజు సండే రోజు ఈ రోజేనండి. ఇంకా తను ఈ విధంగా మొత్తం పువ్వులన్నీ కట్ చేసుకొని దానికి మంచిగా ఈ కలర్స్ కొంచెం లైట్ కలర్‌గా ఉన్నాయని రెడ్‌గా లేవు కదా! ఎక్కువ రెడ్డిష్‌గా కావాలి కానీ కొంచెం వాటి మీద ఇంకా పెన్సిల్‌తో రుద్దుతుందనమాట. ఇంకా డ్రా చేస్తుంది కొంచెం డార్క్ కలర్‌లో రావాలని చెప్పేసి. సో, ఇంకా నేనేం హెల్ప్ చేయట్లేదండి ఇప్పుడైతే. తనే చేసుకుంటుంది మొత్తం ఇంకా. సిక్స్త్ క్లాస్ వచ్చింది కదా! సో, తనే చేసేసుకుంటుంది. ఇంతకుముందయితే నేను కొంచెం హెల్ప్ చేసేదాన్ని తనకి. సో, ఇదొచ్చేసి మా వారు ఎంగేజ్‌మెంట్‌కి వెళ్ళారండి. మా విలేజ్‌లో తెలిసిన వాళ్ళ ఎంగేజ్‌మెంట్ అయితే. సో, అక్కడ ఈ విధంగా కృష్ణా నది అనేది మా మమ్మీ వాళ్ళ విలేజ్ దగ్గర నుంచి ఇక్కడ దాకొస్తుందనమాట. సో, అక్కడ మొత్తం కొంచెం క్లిప్స్ నా కోసం తీసుకొచ్చారు. తొట్టి పడవండి. నేనెప్పుడో చిన్నప్పుడు చూసానండి తొట్టి పడవ మా విలేజ్‌లో. మళ్ళీ చాలా డేస్ చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడ చూసాననమాట నేను వీడియోలో. ఇంకా దాని తర్వాత ఈ విధంగా water falls చూడండి. స్మాల్ చిన్నగా వస్తున్నాయన్నమాట. భలే ఉంది అసలు. చాలా బాగా అనిపించింది అసలు నిజంగానే. మీరు కూడా చూస్తారని చెప్పేసి ఈ క్లిప్స్ యాడ్ చేశాననమాట నేనైతే. మా విలేజ్ దగ్గర సంథింగ్ ఏదో విలేజ్ అండి. పేరు కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. ఒక 5 కిలోమీటర్స్ తర్వాత అనుకుంటా ఈ విలేజు. సో, అక్కడనమాట ఇదైతే. చాలా బాగుంది కదండీ!
సో, ఈరోజు
ఈరోజు వీడియో ఇంతటితో అయిపోయిందండి. మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి వీడియోతో వస్తాను.
చలో.
ఖుదా హాఫీజ్.